Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. ముగ్గును చూస్తుంటే తెలుస్తుంది కదండి, టుడే స్పెషల్ వీడియో సంక్రాంతి నోముల స్పెషల్ వీడియో. ఫ్రెండ్స్, ఈ సంవత్సరం సంక్రాంతి పండగ సోమవారం వచ్చిందండి. జనవరి 15వ తారీఖు సోమవారం రోజున సంక్రాంతి పండగ ఈ సంవత్సరం వచ్చిందండి. సోమవారం వచ్చినందువల్ల ఏ ఏ రకాల నోములు నోచుకోవాలి అన్న విషయాన్ని నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి. కొత్త కొత్త నోములు ఎక్కడ దొరుకుతాయన్న అడ్రస్ కూడా నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్లో సంక్రాంతికి సంబంధించిన ఎన్నో రకాల నోములు, కొత్త కొత్త రకాల నోములు, మేము నోచుకున్న నోముల యొక్క వీడియోస్ నేను అప్లోడ్ చేశానండి. అలాగే ముఖ్యంగా సంక్రాంతి పండక్కి కావలసినవి చక్కెర నోములండి, నువ్వుల లడ్డూలు. ఈ చక్కెర నోములను ఈజీగా ఇంట్లో ఏ విధంగా తయారు చేయాలన్న వీడియోని కూడా నేను లాస్ట్ ఇయర్ అప్లోడ్ చేశానండి. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు ఈ సంవత్సరం నోచుకున్న నోముల యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ నా నంబర్కి సెండ్ చేశారనుకోండి, నేను నెక్స్ట్ ఇయర్ ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. స్క్రీన్ పైన నా నంబర్ని నేను మెన్షన్ చేస్తున్నానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేను మీరు అడిగే డౌట్స్కి అయితే తప్పకుండా సమాధానం ఇస్తానండి. మరి ఆలస్యం చేయకుండా నోముల వివరాలు చూసేద్దామా? ఫస్ట్ వచ్చేసి హోమగుండం నోమండి. ఇవి 13 హోమగుండాలండి. ఈ హోమగుండాలను మనం నోచుకున్న తర్వాత సంక్రాంతి పండుగ రోజున ఎవరికైనా ఇచ్చినా కానీ అందరూ కూడా యూజ్ చేసుకుంటారండి. ఏ విధంగా అంటే ఎవరైనా అమావాస్యకి, పౌర్ణమికి స్పెషల్గా పూజా కార్యక్రమాల్లో ఇంట్లో హోమాన్ని చేయిస్తూ ఉంటారు కదండి. అయితే మనం ఈ హోమగుండాల నోము నోచుకున్న తర్వాత వారికి ఇస్తే అందులోకి హారతి కర్పూరము, హోమానికి సంబంధించిన సమిధలను వేసి వాళ్ళు ఇంట్లో పూజకు ఈ హోమగుండాలను అయితే యూజ్ చేసుకుంటారండి. ఈ హోమగుండాల నోము అనేది మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్ పైన నంబర్ పెడతాను, అలాగే స్క్రీన్ పైన నంబర్ని మెన్షన్ చేస్తానండి. మీరు తప్పకుండా ఆ నంబర్కి కాల్ చేస్తే మీకు అన్ని వివరాలు కూడా తెలుస్తూ ఉంటాయండి. మనం ఏ నోము నోచుకున్నా కానీ ఒకరికి ఉపయోగపడే విధంగా ఈ నోములైతే ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి కైలాస పర్వతం నోమండి. ఈ సంవత్సరం సంక్రాంతి పండగ సోమవారం వస్తుందని చెప్పి చాలామంది కైలాస పర్వతం నోము నోచుకుంటున్నారండి. ఈ విధంగా మేము లాస్ట్ ఇయర్ మా ఇంట్లో ఈ విధంగా కైలాస పర్వతం నోమునైతే నోచుకున్నామండి. ఈ కైలాస పర్వతం నోముకు సంబంధించినవి మీకు కావాలంటే ఈ నంబర్కి కాల్ చేస్తే మీకు అన్ని వివరాలు తెలుస్తాయండి. ఇలా మనం కైలాస పర్వతం నోము నోచుకున్న తర్వాత అందరికీ ఉపయోగపడే విధంగా విభూతి ఉండలు, తర్వాత ఈ దీపం యొక్క కుందులు ఇవ్వడం వల్ల అందరూ కూడా పూజకు వాటిని ఉపయోగిస్తారండి. తప్పకుండా ఈ నోమైతే అందరూ నోచుకోండి. అలాగే మీరు ఈ సంవత్సరం నోచుకున్న నోముల యొక్క ఫొటోస్ అయితే నా నంబర్కి సెండ్ చేయండి. నేను వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే తెలియని వారికి కూడా ఈ విషయాలు అనేవి తెలుస్తూ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి పవలింపు సేవ నోమండి. ఇవి వచ్చేసి 13 సెట్ అండి. ఇవి మనము దేవునికి పూజ చేసిన తర్వాత కూడా ఇలా పవలింపు సేవ అని చెప్పి ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. సంక్రాంతి పండక్కి ఎంచక్క 13 సెట్టు పవలింపు సేవ నోము తీసుకొని సంక్రాంతి పండక్కి నోముకున్న తర్వాత ఇంకొకరికి ఇచ్చామనుకోండి, అవి కూడా వారు పూజ అయిన తర్వాత పండగకు పూజకి ఇవి ఖచ్చితంగా వాడుతూ ఉంటారండి. నెక్స్ట్ వచ్చేసి గౌరమ్మ పెట్టెల నోమండి. ఇవి కూడా 13 సెట్ అండి. ఈ గౌరమ్మ పెట్టెలో మైనంతో తయారు చేసిన గౌరమ్మలు ఉంటాయండి. అలాగే పసుపు కుంకుమ పెట్టెలు, గౌరమ్మ పుస్తే మట్టెలు, అద్దము, దువ్వెన, కాటుక డబ్బా, ఇలా ఒక డబ్బాలో అన్ని మంగళకరమైన వస్తువులు పెట్టి మైనంతో తయారు చేసిన గౌరమ్మను పెట్టి ఇవ్వడం జరుగుతుందండి. ఇవి మనం ముందుగానే ఆర్డర్ చేసుకుంటే తయారు చేసి ఇస్తారండి. ఎక్కడికైనా కొరియర్ ఎక్కడికి కావాలంటే అక్కడికి కొరియర్ చేయబడుతుందండి. మీకు కావాలంటే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ గౌరమ్మ పెట్టెల నోము అనేది ఎవరికైనా ఇచ్చినా కానీ మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు పూజా కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు వారు గౌరమ్మను చేసుకుంటుంటాం కదండి. ఇలా ఇవ్వడం వల్ల ఈ పెట్టెనే తీసుకుని గౌరమ్మ పూజ అనేది చేసుకుంటూ ఉంటారండి. చాలా మందికి ఈ గౌరమ్మ పెట్టెలు అనేది యూజ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి పెళ్లి నోమండి. కొత్తగా పెళ్ళైన వారికి 13 రకాల నోములను అయితే నోమిపిస్తారు కదండి. అదేవిధంగా ఇది మొత్తం సెట్ అండి, పెళ్లి నోము సెట్టు. ఇందులో 13 రకాల నోములైతే ఉంటాయండి. ఎవరికైనా కొత్తగా పెళ్ళైన వారు, తర్వాత 13 మందికి నోములు ఇచ్చేవారు కావాలనుకునేవారు ఈ నంబర్కి అయితే కాల్ చేయండి. ఇవి కూడా అన్నీ చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి రాఖీ ప్లేట్ అండి. దీనికి కావాల్సినవి ఒక ప్లేటు, తర్వాత ఇందులోకి రాఖీ స్వీట్, తర్వాత కుంకుమ భరణి అండి. ఈ విధంగా రాఖీ పౌర్ణమి నోము అయితే ఉంటుందండి. ప్రతి ఒక్క నోము అనేది మనం నోచుకున్న తర్వాత ఇంకొకరికి ఇవ్వడం వల్ల ఎంతో ఉపయోగం కలుగుతుంది. అలాగే మన పసుపు కుంకుమలో సౌభాగ్యం కలకాలం ఉంటుందని చెప్పి సంక్రాంతి పండక్కి అందరూ కూడా నోము నోచుకొని ఇతరులకు ఇవ్వడం జరుగుతుందండి. ఇవి వచ్చేసి చిన్న చిన్న కైట్స్ చెరకాలండి. నెక్స్ట్ వచ్చేసి బతుకమ్మ నోమండి. ఇవి కూడా 13 సెట్ అండి. ఎవరైనా కావాలనుకుంటే ముందుగా ఆర్డర్ చేస్తేనే మనకు పండగ వరకు వస్తాయి కదండి. ముందే ఆలోచించి ఏ నోములైతే కావాలో అవి డిసైడ్ చేసుకొని మాకు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, మీరు కూడా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే కొత్త కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయండి. నా ఛానల్లో ఎన్నో రకాల సంక్రాంతికి సంబంధించిన నోముల యొక్క వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఇవి వచ్చేసి కానీల నోమండి. ఇది కూడా సెట్ మీకు కావాలనుకుంటే ముందుగానే చెప్పొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా రకరకాల సంక్రాంతి నోముల్లో భాగంగా మైనంతో తయారు చేసిన గౌరమ్మలు కూడా ఆర్డర్పై చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఈ విధంగా చూడండి, మైనంతో తయారు చేసిన గౌరమ్మలను మనం తీసుకోవడం వల్ల పురుగు పట్టకుండా ఉంటుందండి. ఫ్రెండ్స్, మైనంతో గౌరమ్మలు ఏ విధంగా తయారు చేయాలన్న వీడియోని నేను అప్లోడ్ చేశానండి. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. తప్పకుండా నా ఛానల్లో ఆ వీడియోని ఓపెన్ చేసి మైనంతో ఏ విధంగా గౌరమ్మ చేస్తారో మీరు తెలుసుకోవచ్చండి. ఇదైతే సంక్రాంతి సెట్ అండి. నెక్స్ట్ వచ్చేసి తులాభారం నోమండి. ఇది మనం కృష్ణునికి తులాభారం చేస్తూ ఉంటాం కదండి. ఈ విధంగా పూసలతో తులాభారం నోమండి. ఇది వచ్చేసి 13 సెట్ అండి. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ బాక్స్ నోమండి. ఇవి వచ్చేసి చిన్న చిన్న టిఫిన్ బాక్సులు అండి. చిన్నపిల్లలైతే ఏం చక్క ఆడుతూ ఉంటారండి. ఇలా చిన్న చిన్న టిఫిన్ బాక్సులను వాళ్ళకు, చిన్న ఆడపిల్లలకు వీటిని ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. నెక్స్ట్ వచ్చేసి చిట్టి గాజుల నోమండి. ఇవి కూడా 13 రకాల చిట్టి గాజులు అండి. మనకు ఏవైతే కావాలనుకుంటే అవి చూస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి టైలర్ బాక్స్ నోమండి. ఇందులో ఉండే టైలర్ బాక్స్ నోములో ప్రతి ఒక్కటి కూడా మనకు యూజ్ అవుతుందండి. దారం రీలు, అలాగే టేపు, బాక్స్, బాబిను ఇవన్నీ కూడా మనకు యూజ్ అయ్యేటేనండి. మనం నోచుకున్న తర్వాత ఇతరులకు ఇవ్వడం అనేది ఇంకొకరికి యూజ్ అయ్యేలా ఉండాలండి. అలాంటి నోములైతే నోచుకుంటే చాలా మంచిదండి. సంక్రాంతి పండక్కి ఎన్ని నోములు నోచుకొని అంతమందికి పంచితే మనకు అంత మంచిదని చెప్పి పెద్దవాళ్ళు అంటూ ఉంటారండి. నెక్స్ట్ వచ్చేసి ఈ పీట మీద పిల్లలు, అరుగు మీద అద్దాలండి. ఇవి ఇలానే కాకుండా పీట మీద పిల్లలుగా చేసుకోవచ్చు. అలాగే ఏదైనా మనం చిన్న చిన్న దీపాల స్టాండ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ పీటల మీద దేవుళ్ళను పెట్టి కూడా ఈ నోమైతే యూజ్ చేసుకోవచ్చండి. ఈ పీటలతో ఎన్నో రకాల నోములైతే మనం చేసుకోవచ్చండి. ఇవి కూడా 13 సెట్ అండి. నెక్స్ట్ వచ్చేసి మంగళహారతి ప్లేట్ నోమండి. ఇందులో పంచపాల, 2 మాణిక్యాలు, పసుపు, కుంకుమ ఒక ప్లేట్ అండి. ఇది మొత్తం సెట్ ఉంటుందండి. ఇది మంగళహారతి ప్లేట్ నోమండి. ఇవి కూడా మనకు చాలా యూజ్ అవుతాయండి. బయటకు వెళ్ళినప్పుడు చిన్న మంగళహారతి ప్లేట్ తీసుకోవాలంటే సడన్గా ఇలాంటి ప్లేట్స్ రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, పూజకు తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుందండి. అలాగే చిన్నపిల్లలకు కూడా 5 సెట్ ఇవి నోమి పియొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి శివునికి సంబంధించిందండి రుద్రాక్ష భరణి వత్తులండి. ఇవి వచ్చి 13 అండి. ఈ రుద్రాక్ష భరణి వత్తులు ఎవరు కావాలంటే వారు ముందుగానే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే మీకు కావాలనుకుంటే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేశారనుకోండి, మీకు అన్నీ కూడా వివరాలు తెలుస్తాయండి. వీటి ప్రైస్ వచ్చేసి అన్ని వివరాలు మీకు కూడా తెలుస్తాయండి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా రుద్రాక్ష భరణి వత్తులు అని చెప్పి నోచుకోవడం జరుగుతుందండి. సోమవారం వచ్చినందువల్ల శివునికి సంబంధించిన ఎన్నో రకాల నోములు అనేవి ఉన్నాయండి. నేను ముందు ముందు ఇంకా వీడియోస్లో అన్ని అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇవి వచ్చేసి లక్ష్మీదేవికి సంబంధించింది సప్త సముద్రాల నోమండి. సప్త సముద్రాల నోమంటే ఇవి 7 ఉంటాయండి. ఇందులో 7 రకాల ఐటమ్స్ అనేవి ఉంటాయండి. చాలా మందికి అయితే తెలుసండి, తెలియని వారికి తెలుస్తుందన్న ఉద్దేశంతో నేను ఈ విధంగా నోములనైతే వివరాలు చెప్తూ నా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇలా సప్త సముద్రాల నోమైతే 7 ఉంటాయండి. వీటిని సంక్రాంతి పండుగ రోజు ప్రత్యేకంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఈ సప్త సముద్రాల నోమైతే నోచుకుంటారండి. ఫ్రెండ్స్, మీకు ఈ నోముల గురించి ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త సంక్రాంతి నోములతో నేను మీ ముందుంటానండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మీకు నచ్చిన వీడియో ఉంటే ఈ సంక్రాంతికి సంబంధించిన అమ్మవారి పాటలు కూడా, గౌరీదేవి పాటలు కూడా నేను అప్లోడ్ చేశానండి. మీకు నచ్చిన వీడియో ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఆ వీడియోస్ని షేర్ చేయండి. Thank you for watching this video. Please subscribe to my smiley channel.